ఇండియాలో ఇప్పటికీ ఆయుర్వేదం, Homeopathi, యునాని మరియు సిద్ధ వైద్యాలున్నాయి. ఇంకా చైనా వైద్యం కూడా అవసరమా? ఇందుకు పరిశోధన ద్వారా నేను తెలుసుకున్న సమాచారం ద్వారా ఇస్తున్న సమాధానం ఇలా ఉంటుంది. మంచి అన్నది ఎక్కడున్నా తీసుకోవడం భారతీయుల జన్మ హక్కు. మంచి వైద్యం ఏ దేశానిదైనా ఉపయోగించుకోవాలి. ఈనాడు పెద్ద కంపెనీల సెల్ ఫోన్స్ అన్ని ఆప్షన్లు ఉన్నవి ముప్పై వేలు ఉండగా చైనా మొబైల్స్ రెండు వేలకే ఇస్తున్నారు. మరి ఈనాడు చైనా మొబైల్స్ వాడేవారు లక్షల్లో ఉన్నారు. అలాగే చైనా హెర్బల్ ఔషధాలు చౌకగా లభిస్తాయి మరియు అమోఘంగా పనిచేస్తాయి. చైనా మూలిక ఔషధాలు అన్ని రకరకాల రోగాలకి లభిస్తున్నాయి. ఇండియాలో అన్ని ప్రముఖ నగరాలలో చైనా వైద్యులు అందుబాటులో ఉన్నారు. Homeopathi, ఆయుర్వేదాన్ని ఇంగ్లీష్ వైద్యం విమర్శిస్తున్నది. కానీ చైనా మూలిక వైద్యాన్ని సమస్త అల్లోపతి డాక్టర్లు మెచ్చుకుంటున్నారు. ఈనాడు అమెరికాలోని రోగులకి ఇస్తున్నది చైనా వారి ఔషధాలే. చౌకగా మెడిసిన్ కోర్స్ చదవటానికి చైనా వెళ్తున్నారు. చౌకగా వైద్యం పొందటానికి చైనా మూలిక ఔషధాలు వాడటం తప్ప.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.